నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో ప్రవాస మహిళలు పని మనుషులుగా పనిచేయడం అందరికీ తెలిసిందే. కానీ కువైట్లో కొంతమంది ప్రవాసులు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, మంచి మంచి జీతాలు పొందుతూ ఉన్నారు. అటువంటి వారి ఇంట్లో కూడా భారతీయులు కానీ ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాస మహిళలు కానీ డ్రైవర్లు కానీ పనిచేస్తూ ఉన్నారు పనిచేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలో ఒక ప్రవాసుడి ఇంట్లో ఒక ప్రవాస మహిళ పని మనిషిగా ఇంట్లో పనిచేస్తూ ఉంది. అలాగే ఆమె నాలుగు సంవత్సరాలుగా అయితే ఇంట్లో పనిచేస్తూ ఉంది. అలాగే ఆమె యొక్క భార్య మనం చూసుకుంటే ఆమె యొక్క భార్యను చూసుకునేందుకైతే అతను ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంది. ఇటీవల అతని యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మనం చూసుకుంటే ఆమె యొక్క భార్యను చూసుకునేందుకైతే ఆమె పనిలో చేరడం జరిగింది. చేరిన తర్వాత సరిగ్గా పని చేయడం లేదని చెప్పేసి ఆమెను కొట్టడం, తిట్టడం, నానాకు చిత్రహింసలైతే పెట్టడం జరిగింది. అలాగే తిరిగి ఏమిటని ప్రశ్నించినందుకు ఆమెను ఒక రూములో బంధించేసి ఆహారం ఇవ్వకుండా, నీళ్లు ఇవ్వకుండా ఆమెనైతే చిత్రహింసలకు గురి చేసి, అలాగే అతను కొట్టడం వల్ల కూడా ఆమె శరీరం పైన గాయాలయ్యాయి. అలాగే ఆ యొక్క ఇంట్లో నుంచి చాకచక్యంగా తప్పించుకున్న ఆమె స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. నేను పలానా వాళ్ళ ఇంట్లో పనిచేస్తూ ఉన్నాను, అతడు నన్ను తీవ్రంగా ఇలా చిత్రహింసలకు గురి చేశాడు, నన్ను కొట్టాడు, తిట్టాడు, అలాగే నన్ను బంధించి నా యొక్క స్వేచ్ఛను హరించి వేశాడని చెప్పేసి ఆమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో ఆ యొక్క ప్రవాస యజమాని ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేసి కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన క్రిమినల్ కోర్టు అలాగే ఆమెను హాస్పిటల్కు తీసుకువెళ్లారు. హాస్పిటల్కు తీసుకువెళ్లిన తర్వాత ఆమె ఒంటిపైన గాయాలు ఉన్నాయి. డాక్టర్లు పరిశీలించి మెడికల్ రిపోర్టు ఇచ్చారు. ఆ యొక్క మెడికల్ రిపోర్టును కూడా ఆమె ఫిర్యాదులు అయితే పొందుపరచడం జరిగింది. అలాగే ఆ యొక్క ప్రవాసుడు ఆ యొక్క పని మనిషి ఎవరైతే మహిళ ఉన్నారో ఆమెను కొట్టడం వల్ల ఆమె ఇరవై ఐదు శాతం అంగవైకల్యం కలిగిందని చెప్పేసి మెడికల్ రిపోర్టులు పేర్కొనడంతో విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క ప్రవాసుడికి మూడు సంవత్సరాల నాలుగు నెలల పాటు జైలు శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. ముప్పై వేల దినార్లు బాధితురాలికి పరిహారంగా చెల్లించాలని చెప్పేసి తన యొక్క తీర్పులో పేర్కొంది. అలాగే మూడు సంవత్సరాల నాలుగు నెలల కాలం జైలు శిక్ష ముగిసిన తర్వాత అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. తాజాగా అతను అప్పీల్స్ కోర్టుకు వెళ్లడంతో అప్పీల్స్ కోర్టు కూడా ఈ యొక్క తీర్పును సమర్థించింది. కాబట్టి ఇళ్లల్లో పనిచేసేవారు ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.